దేవుని వాక్యం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 109వ కీర్తన 24వ వచనం. ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయెను, నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెను. చాలు. కాబట్టి దావీదు వారానికి ఒక్కమారు ఉపవాసం ఉండేవాడు. దావీదు వారానికి ఉపవాసము ఒక్కమారు చేసేవాడు. ఉపవాస ప్రార్థన. దావీదు అంతగా ఆశీర్వదించబడుటకు, దావీదు అంతగా దీవించబడుటకు ప్రార్థనే కారణము. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకాళ్ళ మీదకొచ్చి తన కోరికలు, తన అక్కరతలు, తన అవసరతలన్నీ తీర్చమని దేవుణ్ణి బ్రతిమాలుకునేవాడు. కాబట్టి దేవుడు తన ప్రార్థన ఆలకించి దావీదు యొక్క కోరికలు, దావీదు యొక్క అక్కరతలు, దావీదు యొక్క అవసరతలన్నీ తీర్చేవాడు. కాబట్టి దేవుడి బిడ్డలమైన మనము ఉపవాస ప్రార్థన, మోకాళ్ళ జీవితము ద్వారా మనం ఎంతగానో ఆశీర్వదించబడతాం. మన కోరికలన్నీ తీర్చబడతాయి, మన అక్కరతలన్నీ తీర్చబడతాయి, మన అవసరతలన్నీ తీర్చబడతాయి. వారానికి ఒక మారు ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించుకొని మన అక్కరతలన్నీ తీర్చమని మన దేవుడైన యేసయ్యను బ్రతిమాలుకోవాలా. మనము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలా. దేవుడు తన సన్నిధిలో మన ప్రార్థన ఆలకించి మన అక్కరతలు, మన అవసరతలు, మన కోరికలు, మన ఉద్దేశాలన్నీ కూడా తీర్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన దేవుని బిడ్డలకు ఎంతో దీవెనకరంగా ఉంటుంది.